మట్టిలో పుట్టిన మాణిక్యం లెక్క మనం వేసుకుంటున్న మన గుంటి మల్లికార్జున గారి వేదికపైకి రావాలి. అలాగే మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం సనత్ నగర్ మాదిగ జేఏసీ శ్రీకాంత్ గారు ఇక్కడ రావాలి. మా తరఫున ఈ రోజు ఒక చిన్న సన్మాన కార్యక్రమం మళ్ళా పెద్ద ఎత్తున చేద్దాం. కూర్చో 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 పెద్ద ఎత్తున చేసి కూడలేదు.
సనత్ నగర్ మాదిగ జేఏసీ ఆధ్వర్యంలో గుంటి మల్లికార్జున్ను ఘనంగా సన్మానించారు నాయకులు. సికింద్రాబాద్ బార్ అసోసియేషన్కు జరిగిన ఎన్నికల్లో బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులుగా ఎన్నికైన న్యాయవాది గుంటి మల్లికార్జున్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విశ్వజన కళా మండలి జాతీయ అధ్యక్షులు మాస్టర్ జీ, ఏఐసిఆర్పిఎస్ జాతీయ అధ్యక్షులు రాగల నాగేశ్వరరావు, తెలంగాణ ఎస్సీ హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు, అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు అగ్రిప్ప, ఉద్యోగ విభాగం నాయకుడు స్వరణ్ రాజ్, సనత్ నగర్ మాదిగ జేఏసీ నాయకులు కురుమ లక్ష్మీపతి, మాచర్ల ప్రభాకర్, రాపాక అశోక్, త్రిశూల్ శ్రీకాంత్, బిజెపి నాయకులు K M Krishna, Y Suresh Kumar, S R Mallesh, K Krishna, M Srinivas, Yesuri Sadanandam, B Sairam, Tumma Srikanth, Congress నాయకులు డాక్టర్ శివకుమార్ లాల్, దుర్గాలు, కోటేశ్వరరావు, హరి, శ్రావణ్ కుమార్, బీఆర్ఎస్ నాయకులు ఎర్ర విజయ్ శంకర్, అచ్చా, బండారి శివకుమార్, జి నరేష్, విజయ్ పాల్, దినేష్ దాస్ తదితరులు పూలమాలలు వేసి శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఆ తరువాత వక్తలు మాట్లాడుతూ న్యాయవాది గుంటి మల్లికార్జున్ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని కోరారు.
మన ప్రముఖ ఫిజియోథెరపిస్ట్, బీజేపీ సీనియర్ నాయకుడు అన్నగారికి సన్మాన కార్యక్రమానికి మన గారు, నివాసి శ్రీనివాస్ గారు, స్థానిక మన corporator Bansarpet division B R S party వారు సన్మానిస్తున్నారు. ఇప్పుడు మన మలేషియా సీనియర్ బీజేపీ నాయకుడు ఐడిఎస్ గారిని సన్మానిస్తున్నారు.
శివ బీఆర్ఎస్ నాయకుడు.
మన జిహెచ్ఎంసీ సూపరింటెండెంట్ గారు అశోక్ గారు పూలమాల శాలువాతో సత్కరిస్తున్నారు. అయ్యా కొంచెం ఇక్కడ వెలుపు ఉంటే నీడ పడుతుంది, దయచేసి కొంచెం ఇట్లా ప్లీజ్ అసలు కొంచెం.
కొంచెం కొంచెం జర వెనక జరగండి అన్న. అన్న ఇటు సైడ్, రైట్ సైడ్, ఎందుకంటే ముఖం నల్లగా పడుతుంది, ఫేస్ నల్లగా పడుతుంది.
ఇప్పుడు మన రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ మన సర్పంచ్ రవిదాస్ ప్రభు గారు వాగ్మాని గారు సన్మానిస్తున్నారు. ఫోటోలు తీయండి please. Sanath Nagar Madiga J A C S C rights protection society ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన సెల్వరాజు గారు, ఉద్యోగ విభాగం నాయకుడు, ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ మరియు బీజేపీ నాయకుడు. అయ్యా కొంచెం వెనకకుండండి, కొంచెం
అన్న అన్న కొంచెం జర ఇట్లా సైడ్ జరగండి అన్న,
సన్మానిస్తున్నారు.
ముఖాలు కనిపిస్తలేవు అన్న,
ఇప్పుడు మన నూతనంగా నియమించబడ్డ టెంపూర్ అడ్వైజరీ కమిటీ సభ్యులు కె కృష్ణ గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు సన్మానిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మన టూ బిహెచ్కే అధ్యక్షులు నరసింహరావు గారు మరి ఎంతో మందికి డబుల్ బెడ్రూమ్లను కట్టించి ఈనాడు ఎంతో మంది డబుల్ బెడ్రూమ్లలో ఉంటున్నారు.
ముఖాలు కనిపిస్తలేవు.
దానికి కృషి చేసిన మన అక్కయ్య గారు వారు సన్మానిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని Sanath Nagar Madiga J A C S C rights protection నిర్వహిస్తుంది. మాదిగ జేఏసీ అధ్యక్షులు శ్రీకాంత్ గారు ఎక్కడున్నా వేదిక పైకి రావాలి. మన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు దుర్గలాల
అడ్డం వస్తారు అందరూ, అడ్డం వస్తారు, ఒక్కో లేదనుకో ఒక లేరు.
ఇప్పుడు మన దుర్గలాల గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు మన నూతనంగా సికింద్రాబాద్ బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులుగా ఎన్నికైన గుంటి మల్లికార్జున గారిని సన్మానిస్తున్నారు.
ఎవరైతే చేస్తారో కనిపిస్తలేరు.
ఇప్పుడు మన వడ్డెర సంఘం నాయకుడు భీమరావు గారు ఎక్కడున్నా రావాలి. వడ్డెర కార్మిక సంఘం నాయకుడు, హమాల్ యూనియన్ నాయకుడు భీమరావు గారు సన్మానిస్తున్నారు. అన్న వారికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మన కాంగ్రెస్ నాయకులు హరి కోటి శ్రావణ్, హరి కోటి శ్రావణ్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు. దయచేసి ఇంకా ఎవరైనా ఉంటే మన ఆత్మీయ న్యాయవాది గుంటి మల్లికార్జున గారిని సన్మానించాలని కోరుతున్నాం.
Same to you, same to you.